వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలోని తునికి వారి కుటుంబ సభ్యులు తునికి వారి కుటుంబ ఆత్మీయ సమ్మేళనం బుధవారం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా 5 తరాల కుటుంబ సభ్యులు ఒకే చోట చేరి ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకున్నారు. వారి కుటుంబ సభ్యులతో రోజంతా సంతోషంగా గడిపారు. ఈ సందర్భంగా కుటుంబ పెద్ద తునికి రాజయ్య ఎల్లవ కుమారుడు మాట్లాడుతూ 4-5 తరాల కుటుంబ సభ్యులమంతా ఒకే చోట కలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. మా చిన్ననాటి నుండి రుద్రవరం గ్రామంలోనే నివాసం ఉన్నామని, కానీ మధ్య మానేరు జలాశయం ద్వారా రుద్రవరం నుండి వెళ్లిపోవాల్సి వచ్చిందని గుర్తు చేసుకున్నారు. కాలక్రమేణా కుటుంబ సభ్యులు ఒక్కొక్కరిగా దూరమయ్యామని, సిద్దిపేట, hyderabad తదితర ప్రాంతాల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నారని ఆవేదన చెందారు. కానీ ఈ రోజు అందరం ఒకే చోట చేరి పండుగ వాతావరణంలో కుటుంబ సభ్యులతో గడపడం చాలా అదృష్టంగా భావిస్తున్నామన్నారు. 5 తరాల కుటుంబ సభ్యులు ఒకే చోట కలిసి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తారని చెప్పవచ్చు. ఇలాంటి కార్యక్రమాలు కుటుంబ కలహాలను, మనస్పర్ధలను తొలగించి బంధువుల్లో ప్రేమను, ఆప్యాయతను పెంచుతాయని వారన్నారు. మీరు కూడా ఇలాగే కలవాలనుందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపండి.
కీర్తిశేషులు తునికి రాజయ్య ఎల్లమ్మ వారి యొక్క వారసత్వ వారు మొత్తం వారికి 6 కుమారులు జన్మించినారు. అందులో చివరికి పెద్ద కుమారుడు అండ్ ఐదో కుమారుడు ఉండి ఇలా ఇద్దరు కుమారులతోని ఒక 100 మంది సభ్యులు గల కుటుంబం ఎదగడం చాలా సంతోషకరం. మొత్తం 6 సభ్యులు ఉన్నట్టయితే దాదాపు ఒక 500 కుటుంబాలు విస్తరించే టైం ఉండేది. కానీ ఆ భగవంతుడు ఇద్దరినే, తునికి రామయ్య అండ్ తునికి మైసయ్య ఇద్దరినే ఆ భగవంతుడు కాపాడి వారికి తునికి రామయ్య ఎల్లవకు ఒక కుమారుణ్ణి, తునికి మైసయ్య సన్న భార్య నరసవ్వ గారికి ఇద్దరు కుమారులు ఇద్దరు కుమార్తెలు జన్మించి ఈనాడు ఈ దాదాపు 70-75 సంవత్సరాల లోపల ఇంచుమించు 100 కుటుంబాల దాకా విస్తరించడం జరిగినది. ఇది ఎందుకు పెట్టుకున్నామంటే తునికి వారి ఆత్మీయ సమ్మేళనం అనేది మా తాతగారి యొక్క జ్ఞాపకార్థం, మా తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం. మరి అందులో భాగంగానే మా గ్రామం మిడిమారలో మునిగిపోయినందున ఇక్కడ ఉండబడే సాధక బాధకులు కానీ, ఇక్కడ మంచి చెడ్డలు కానీ, ఇక్కడ మా పాత గ్రామంలో దాదాపు మాకు 10-12 ఎకరాల భూమి ఉండే, అందులో 2-3 ఎకరాల మామిడి తోట ఉండే. ఎంతో మా కుటుంబం సహజీవనం మంచిగా జరుగుతున్న రోజులలో ఆ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రభుత్వం వచ్చినప్పుడు 10 మందికి వేల లక్షల మందికి సేవ బాగు జరుగుతున్నప్పుడు తప్పకుండా ముంపునకు గురవుతాయి. అందులో భాగంగానే మా గ్రామం కూడా మునిగింది. మేము కూడా మా భూములు ఇచ్చి, మా ఇండ్లు ఇచ్చి, మా జాగాలు ఇచ్చి మేము ఈరోజు ఏదో చిన్నగా పెద్దగానో నిర్వస్తులయ్యి చాలా ఆగమే గోచంగానే మా జీవితాలు ఉన్నాయి. అందులో భాగంగానే నాకు ఇద్దరు సహోదరులు, ఒక సహోదరుడు మరియు మా పెదనాన్నకు ఒక సహోదరుడు ఉన్నాడు. కాబట్టి మొత్తం కుటుంబం ఇంత విస్తరించడం జరిగినది. ఇప్పుడు మాకు ఈ ముంపుగైన గ్రామంలో ఈ నిర్వాసితులం చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే తాతలు తల్లులు పెట్టిన పొయ్యి కట్టిన ఇల్లు అంటే అది మట్టిదే కావచ్చు కానీ, మట్టి గూనే కావచ్చు కానీ, తాటి కమ్మల గుడిసే కావచ్చు కానీ, కానీ అది ఒక పెద్దలు సంపాదించిన ఆస్తి, చిరాస్తి అనేది చాలా గొప్పది. దాన్ని అలా విస్మరించి మేము ఇంత బంగ్లాలు కట్టుకున్నా కానీ భవంతులు కట్టుకున్నా కానీ ఈ గ్రామం మీకు రాదని నా యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నాను. కానీ ఇటు విషయం చాలా వరకు అయితే ఇంత సంతోషంగా అనిపిస్తుంది, ఒకందుకు బాధగా ఉన్నది. ఆ బాధను ఈ సంతోషాన్ని కలుపుకుంటే మేమైతే ఇప్పటికే వరకు అయితే మా చెల్లెళ్ళు కానీ, మా అక్కలు కానీ, మా అన్నలు కానీ, మా బిడ్డలు కానీ, మా మనవలు కానీ, మనవరాలు కానీ అందరము క్షేమంగా ఉన్నాము. ఈ క్షేమంగా నిరంతరం కాపాడాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కుటుంబ పెద్దలకు నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.